దేవునికి మహిమ కలుగును గాక. సమస్త మానవులు, బంధుమిత్రులు మనందరము దేవుణ్ణే పొగడాలి. ఇప్పుడు రెండు తెస్సలోనిక పత్రిక రెండు తెస్సలోనిక పత్రిక రెండో అధ్యాయము ఏడవ వచనం నుండి చదువుకుందాం. రెండో అధ్యాయము ఏడవ వచనం. ధర్మ విరోధి సంబంధమైన ధర్మ విరోధి సంబంధమైన సంబంధమైన మర్మము ఇప్పటికే క్రియ చేయు క్రియ చేయు చున్నది కానీ ధర్మ విరోధట, ధర్మానికి విరోధముగా క్రియ చేస్తున్నదని దేవుడు బయలుపరుస్తాడు పౌలు ద్వారా. ధర్మ విరోధి అన్నాడు. ఇప్పటికే క్రియ చేయుచున్నది కానీ ఇదివరకు అడ్డగించుచున్న వాడు అడ్డగించుచున్న వాడు మధ్య నుండి తీసివేయబడ తీసివేయబడు వరకే అడ్డగించును. వాడు ఎంతకాలం ఉంటాడు నాశనపుత్రుడు? కొంతకాలం. నాశనపుత్రుడు ఎంతకాలం ఉంటాడు? కొంతకాలం మట్టుకే వాడిని విడుదల చేసిండు దేవుడు. విడుదల చేస్తే వాడు ఏం చేస్తాడు? ధర్మ విరోధి వాడు ధర్మానికి విరోధముగా పనిచేస్తూ ఉన్నాడు. అయితే మధ్య నుండి తీసి పారవేయబడు వరకే అడ్డగించును. అప్పుడు ధర్మ విరోధి బయలుపరచబడును. ధర్మ విరోధి బయలుపరచబడును అప్పుడు. ఎందుకంటే ధర్మం అనే దానికి అడ్డ అడ్డగించడం వాడు ప్రతి దానికి, ప్రతి ఇష్యూలో, ప్రతి క్రియలో, క్రియలో కావచ్చు, ఆలోచనలో కావచ్చు, మా హృదయాలలో కావచ్చు, మన మానవుల హృదయాలను పట్టుకునే ధర్మ విరోధి వాడు. ఎవడు? నాశనపుత్రుడు. నాశనపుత్రుడు ఎప్పుడు బయటప బయటపడతాడట? ఇప్పుడు బయటపడతా పడ్డాడు. పడి ఏమంటాడు? వానిని సంవ సంహరించి తన ఆగమన ప్రకాశము చేత నాశనము చేయును. నశించుచున్న వారు తాము రక్షించబడుటకై నశించుచున్న వారు రక్షించబడుటకై సత్య విషయమైన ప్రేమను అవలంబింపక. ఇప్పుడు మానవులను పట్టుకున్నప్పుడు సత్యాన్ని వదిలిపెడతారు. సత్యాన్ని వదిలిపెట్టి అసత్యాన్ని పట్టుకొని దాన్ని ప్రచారం చేస్తూ దాన్ని ఆలోచన చేస్తూ ఏం చేస్తారు వీళ్ళు? మేం చెప్పిందే కరెక్టు అని మళ్ళీ కొట్టడం, తిట్టడం, చంపడం, ధర్మ విరో ధర్మానికి విరోధిగా విరోధముగా పనిచేసేవాడు నాశనపుత్రుడు. వాడు ఏం చేస్తాడంటే వా నేను చెప్పేదే సత్యం అని వాడిని లోపల కూడా నేను చెప్పేదే సత్యం, దేవుడు చెప్పేది సత్యం కాదు అని వాడిని ప్రచారం వాడు చేస్తూ ఉంటాడు. వాడు అసలే ధర్మ విరోధి. అయితే సత్య విషయం సత్య విషయాన్ని నమ్మరు వీళ్ళు. సత్య విషయమైన ప్రేమను అవలంబింపకపోయిరి గనుక వారి రాక అబద్ధ విషయమైన సమస్త బలముతోను నానా విధములైన సూచక క్రియలతోనూ మహత్కార్యములతోనూ దుర్నీతిని పుట్టించు సమస్త మోసముతోనూ నశించుచున్న వారిలో సాతానుకు సాతాను కనవర్చు బలమును అవలంబిం అవ అనుసరించి ఉండును. ఇందుచేత సత్యమును నమ్మక సత్యమును నమ్మరు వీళ్ళు. దుర్నీతిని ఇప్పుడు వాళ్ళు దుర్నీతిని ఆశ్రయిస్తారు. దుర్నీతి యందు అభిలాష గల వారందరూ శిక్షావిధి పొందుటకై శిక్షావిధి పొందుటకై అబద్ధమును నమ్మునట్లు మోసము మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపును. దేవుడే ఇక సత్యం గురించి చెప్పి చెప్పి చెప్పిన తర్వాత వినకపోతే మోసాలు కానీ సత్యమును నమ్మరు వీళ్ళు. సత్యమును తృణీకరించేవాళ్ళు, సత్యమును అనుసరించేవారు కాదు. సత్య విషయంలో దూరంగా ఉండేవాళ్ళు. మళ్ళీ మేమే సత్యం చెప్తున్నాము, మేము అబద్ధం ఆడటం లేదు అని వాళ్ళే ప్రగల్భాలు పలుకుతూ జనులను మోసం చేస్తూ ఉన్నవారు చాలామంది ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే మేమే సత్యం చెప్తున్నాము అని జనులను మోసం చేసేవాళ్ళట. కపట బుద్ధితో, కపట ఆలోచనతో వాళ్ళను జనులను మోసం చేసే వాళ్ళు వచ్చిండ్రు ఇప్పుడు. అపవాది వారిలో ఉండి పనిచేస్తూ ఉన్నాడు.
మేము చెప్పేదే సత్యం, మేము మాట్లాడేదే సత్యం అని చెప్తూ ఉంటారు. కానీ వారిలో సత్యం లేదు. దుర్నీతికి వాళ్ళు శిక్షావిధి పొందుటకై అబద్ధమును పంపునట్లు మోసము చేయు శక్తిని దేవుడు వారికి పంపుచున్నాడు. అబద్ధమును నమ్మినట్లు శిక్షావిధి పొందుటకై దేవుడు మోసం చేసే శక్తిని వారి మీదకి పంపిస్తూ ఉన్నాడు. ఎవరి మీదకి పంపిస్తూ ఉన్నాడు? ఎవరైతే దేవుని వాక్యాన్ని అర్థం చేసుకోకుండా ఉండి, ఎవరైతే దేవునికి లోబడక, ఎవరైతే సృష్టించిన సృష్టికర్తకు మనం లోబడక, మనం చేసే నేను చేసేదే క్రియలు దేవునికి ఇష్టం అని చెప్పేవాళ్ళు మళ్ళీ మళ్ళీ దేవునికి ఇష్టం మేమే అని చంపినా, ఇప్పుడు చంపినాక ఏమంటారంటే దేవునికి ఇష్టమైన పని చేశాను నేను. ఒక వ్యక్తిని చంపే అధికారం నీకెవడిచ్చాడు? ఎవరిచ్చారు? ఏ మానవుడిచ్చాడు? అసలు అబద్ధాలు ఆడుతూ, అసత్యం అసత్యాన్ని వెంబడిస్తూ, దుర్నీతిని వెంబడిస్తూ నువ్వు సత్యం గురించి మాట్లాడే వాళ్ళు అనేకులు వచ్చారు. ఇప్పుడు నేనే సత్యం చెప్తున్నాను, నేనే అబద్ధం ఆడటం లేదు, నేనే సత్యమును పలుకుతున్నాను, నేనే సత్యమును పలుకుతున్నాను అని అనేవాళ్ళు అబద్ధాలు ఆడతారు, సత్యాన్ని వెంబడించరు. దుర్నీతిని వెంబడించేవారు, నాశన పుత్రునికి సాగిలపడేవాళ్ళు ఇప్పుడు అనేకులు ఉన్నారు. ఎందుకంటే ఎవరి హృదయాలకు వాళ్ళకు అర్థం కావు. ఇప్పుడు నేను నాశనపుత్రుడిని వెంబడిస్తున్నానా, నేను దేవుణ్ణి వెంబడిస్తున్నానా అనేది అనుకుంటే నేనే దేవుణ్ణి వెంబడిస్తున్నాను అని అనుకునే వాళ్ళు చాలామంది వచ్చారు. ఇప్పుడు దేవుణ్ణి వెంబడి వెంబడించేది నేనే, నేను తప్ప ఎవరు లేరు. మళ్ళీ నేను నేననే గర్వం, నేననే అహంకారంతో బ్రతుకుతున్నాడు మానవుడు. ఆ నేననేది ఉంటే దేవుడు వా వారి హృదయాలలో ఉండడు, నివాసం చెయ్యడు. నేననే గర్వం ఎందుకు ఉండాలి మానవునికి? నేననే అహంకారం ఎందుకు ఉండాలి? నాకు నేను పుట్టాను లోకంలో జ్ఞానంతో పుడితే నీ మనకై మనం పుడితే గర్వపడచ్చు. మరి ఇప్పుడు ఎవరికి వారే సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, అన్యులు కావచ్చు, ఎవరికి వారే గర్వపడే వాళ్ళు వచ్చారు. ఇప్పుడు గర్వం, మరి దేవునికి గర్వం అంటే ఇష్టం లేదు. దేవునికి గర్వం ఇష్టం లేదు. ఇప్పుడు అహంకార అహంకారులను తృణీకరిస్తాడు దేవుడు. ఎవరైతే దేవునికి లోబడి ఉంటారో వారిని దేవుడు విరిగి నలిగిన హృదయం ఎవరికైతే ఉంటుందో వారిని చూస్తూ ఉన్నా చూస్తున్నాను అని చెప్పే దేవుడు మన దేవుడు, మనం నమ్మిన దేవుడు. విరిగి నలిగిన హృదయం ఎవరికైతే ఉంటుందో వారిని కనిపెట్టే దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు దేవుడు దీవించును గాక. మనం ఈ రోజైనా సత్యాన్ని వెంబడిద్దాం. ఈ రోజైనా సత్యాన్ని తెలుసుకుందాం. ఈ రోజైనా మనం సత్యాన్ని గ్రహించకపోతే మనం అనేకమైన బోధలు వచ్చాయి. ఇప్పుడు బోధలలో గాలికి కొట్టుకపోయినట్టు పొట్టు వలె ఉండద్దు. పొట్టు వలె ఉండి మనం దుర్నీతిని జరిగించే వారం అవుతాం. నాశనపుత్రుడిని వెంబడించే వారం అవుతాం. నాశనపుత్రుడిని మనం ఆశ్రయించద్దు. ఎందుకంటే దేవుడు చేసే కార్యం దే దేవునికి మన మన హృదయాలలో ఏ ఆలోచన చేస్తున్నామో దేవునికి ప్ర సమస్తము తెలుసు. ఆమెన్. దేవునికి దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమెన్. హల్లెలూయా. స్తోత్రం. ఈ వాక్యం దేవుడు దీవించును గాక.